Hello friends, welcome to Suprajasworld. ఈరోజు మనం డ్రైఫ్రూట్స్ పౌడర్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది మా బాబు కోసం చేస్తున్నాను. ఫస్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుందాం. నెక్స్ట్ పంకిన్ సీడ్స్, నువ్వులు అండ్ వాటర్మిలన్ సీడ్స్, బాదం అండ్ ఇలాచీ. ఇంతే. మీకు వాల్నట్స్, కాజు, పిస్తా ఇంకేం కావాలన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బాణీలో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు అనుకుంటున్నారా? అసలు ట్రిక్ ఇదేనండి. మనం డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే, ప నువ్వులైనా, బాదం అయినా, కాజు అయినా మంచిగా వేగుతాయి సాల్ట్లో వేసి వేయించుకుంటే. ఫస్ట్ మనం సన్ఫ్లవర్ సీడ్స్ వేయించుకుందాం. మంచిగా దోరగా వేగుతాయి లోపల దాకా. అంటే ఓవెన్లో రోస్ట్ చేస్తే ఎంత బాగా వేగుతాయో అలా వేగుతాయండి. మంచిగా వేయించుకున్న సన్ఫ్లవర్ సీడ్స్లో vitamin E, vitamin B, antioxidants, minerals ఎక్కువగా ఉంటాయండి. సో మనం తిన్ పిల్లలకి కంపల్సరీ సన్ఫ్లవర్ సీడ్స్ యాడ్ చేయాలి. వాటిని బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇట్లా ఒక జలిగంటే ఉంటుంది కదా, అందులో వేసి జల్ జల్లెడ పట్టుకోవాలి. మంచి సాల్ట్ అంతా పోయేలాగా నేను చూపిస్తున్నట్టుగా చేయండి. నెక్స్ట్ పంకిన్ సీడ్స్ వేసుకుందాం. ఇవి కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. పంకిన్ సీడ్స్లో హై ప్రోటీన్ ఉంటుందండి. Anti oxidants, vitamins, minerals, nutrients అన్నీ చాలా ఉంటాయి. ఇది మెయిన్గా బోన్ డెన్సిటీ అనేది ఇంప్రూవ్ చేస్తుంది పిల్లల్లో. సో మనం కంపల్సరీ పిల్లలకి ఏదో ఒక రూపంలో వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా పంకిన్ సీడ్స్ అనేది వాళ్ళ ఫుడ్లో యాడ్ చేయండి. ఇవి చాలా హెల్దీ పిల్లలకి. ఇవి దోరగా వేయించుకోవాలి.
ఓకేనా?
వేయించుకున్న తర్వాత వీటిని కూడా జల్లించుకోవాలి. సాల్ట్ అంతా పోయే వరకు మంచిగా నీట్గా జల్లించుకున్న తర్వాత బాదం వేద్దామండి. బాదం కూడా నీట్గా గోలి వేయించుకుందాం. ఇందులో మెగ్నీషియం ఉంటుంది. సో మనం కంపల్సరీ ఇది పిల్లలకి యాడ్ చేయాలి. Next watermelon seeds. Watermelon సీడ్స్లో zinc, iron, magnesium అన్నీ ఉంటాయి. అది కూడా చాలా మంచిది. నువ్వులు వాడడం వల్ల పిల్లలలో కాల్షియం అనేది ఎక్కువ అవుతుందండి. కాల్షియం ఉంటుంది, విన విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం కంపల్సరీ డైలీ మనం ఒక గుప్పెడు నువ్వులు తినాలి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో ఒక నాలుగైదు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కాఫ్ అనేది రాదు. సో కంపల్సరీ మనం ఇలాచీ వేసుకోవాలి. ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలుపుకొని మిక్సర్ పట్టుకుందామండి. పొడి మంచిగా పొడి చూసారా ఎంత నీట్గా పౌడర్ అయిందో. ఈ పౌడర్లో మనం అవసరమైతే షుగర్ వేసుకోవచ్చు. నేను మాత్రం షుగర్ వేయను, నార్మల్ ఓన్లీ డ్రై ఫ్రూట్సే వేస్తానండి. ఇంకా కా మాకు స్వీట్నెస్ కోసం కావాలి అనుకుంటే మన ఖర్జూరం పౌడర్ కూడా యాడ్ చేయొచ్చు. చూడండి మా బాబు ఎంత హ్యాపీగా తాగుతున్నాడో. మా బాబుకి చాలా ఇష్టం డ్రై ఫ్రూట్స్ మిల్క్ అంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe.